మహిళల స్వావలంబనే లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి పాలసీని ప్రభుత్వం నేడు విడుదల చేయనుంది. RTCలో మహిళా సంఘాల అద్దె బస్సులను ముఖ్యమంత్రి జెండా ఊపనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక బృందాలు చేపట్టనున్న 64,000 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను సీఎం వర్చువల్గా శంకుస్థాపన చేస్తారు. అంగన్వాడీలో 14,000 టీచర్లు, హెల్పర్ల నియామకానికి నేడు నోటిఫికేషన్ విడుదల కానుంది. మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో భారీ బహిరంగ సభకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది.
మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరిపేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో సాయంత్రం భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025ను ప్రభుత్వం విడుదల చేయనుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చెయ్యాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ఇందిరా మహిళా శక్తి పాలసీ రూపొందించారు. అతివల ఆర్థిక స్వేచ్ఛ, ఉపాధి కల్పన, సంపద సృష్టి ప్రధాన లక్ష్యాలుగా తయారు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. స్వయం సహాయక బృందాల విస్తృతి పెంచడం కోసం సభ్యుల కనీస వయస్సును 18 నుంచి 15కు, గరిష్ట వయస్సును 60 ఏళ్ల నుంచి 65కు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాలు గ్రామాల్లో సెర్ప్, పట్టణాల్లో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తుండగా నూతన విధానంలో మహిళా శక్తి సంఘాలన్నింటినీ ఒకే గొడుగు కిందికి తీసుకొచ్చారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025ను సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. మహిళా సంఘాలు ఏర్పాటు చేయనున్న సౌర విద్యుత్ ప్లాంట్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరేడ్ గ్రౌండ్ వేదికగా వర్చువల్ గా శంకుస్థాపన చేస్తారు. ఒక్కో జిల్లాలో 2 మెగావాట్ల చొప్పున 32 జిల్లాల్లో 64 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నారు. RTCలో మహిళా సంఘాల అద్దె బస్సుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. మొదటి విడతలో 50 ఆర్టీసీ అద్దె బస్సులకు సీఎం పచ్చజెండా ఊపుతారు. తొలి విడతలో 150 మండల మహిళా సమాఖ్యలకు 150 అద్దె బస్సులు కేటాయించారు. ఆ తర్వాత మరో 450 సంఘాలకు ఇవ్వనున్నారు. మహిళా సంఘాలకు ఆర్టీసీ నెలకు 77,220 రూపాయల అద్దె చెల్లించనుంది. పూర్తిగా మహిళలే నిర్వహించేలా 31 జిల్లాల్లో పెట్రోల్ బంకులు ప్రారంభించేందుకు చమురు సంస్థలతో నేడు ఒప్పందాలు జరగనున్నాయి. ప్రయోగాత్మకంగా నారాయణపేట జిల్లాల్లో మహిళల పెట్రోల్ బంకును ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. వడ్డీ లేని రుణాల చెక్కుల్ని మహిళా సంఘాలకు పరేడ్ గ్రౌండ్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి అందజేస్తారు. ఏడాది కాలంలో ప్రమాదవశాత్తు మరణించిన 400 మంది మహిళా సంఘాల సభ్యులకు 40 కోట్ల రూపాయల ప్రమాద బీమా చెక్కుల్ని ఇవ్వనున్నారు. అంగన్వాడీల్లో సుమారు 14,000కు పైగా టీచర్లు, హెల్పర్ల నియామకానికి నేడు నోటిఫికేషన్ విడుదల కానుంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ సభకు సుమారు 1,00,000 మంది మహిళల్ని సమీకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మహిళలు భారీ సంఖ్యలో రానున్నందున అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు.